Welcome to Easy Cooking. మీ ఉమాసుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు పెనస పనసకాయ పలావ్ చేస్తా ఉన్నానండి. చూడండి, బిర్యానీ, పనసకాయ బిర్యానీ. ఇది ఇట్లా ముక్కలు తరుక్కొని పెట్టుకున్నాను కడిగి నీట్గా. దానికి కావాల్సిన బిర్యానీకి కావాల్సిన వస్తువులు చూపిస్తాను చూడండి. ఎర్రగడ్డలు ఒక నాలుగు ఎర్రగడ్డలు తరిగి పెట్టుకున్నా. ఇది చెక్క, లవంగ మొగ్గ, యాలకులు, జాపత్రి అండి, అల్లం పేస్టు. ఇది టమాటా ఉడకిచ్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అల్ల అల్లము, ఇది వచ్చి జీడిపప్పు, కొద్దిగా పసుపు, కారము, ధనియాల పొడి అండి, పెరుగు. ఇప్పుడు మనం దాన్ని కలుపుకోవాలండి, మ్యాగ్నేట్ చేసుకోవాలా చూడండి. ఏమండి, ఇప్పుడు మనం కుక్కర్లో చేస్తూ ఉన్నామండి. చూడండి, ఆయిల్ నాలుగు స్పూన్లు, ఒక పన్నెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇది ఎనిమిది స్పూన్లు, ఇంకా నాలుగు స్పూన్లు, పన్నెండు స్పూన్లు అండి. మనకి క్వాలిటీని బట్టి తీసుకోవాలి, ఎవరికి ఎంత కావాలన్నా అంత. అది కాగిన తర్వాత చెక్క, లవంగాలు, యాలకులు వేసుకున్నాం దాంట్లో. ఆయిల్ కాగిందండి చూడండి, అది వేసుకున్నాం. పట్టా లవంగాలండి, అది చిట్టుపట్టానంటేనే మనము ఎర్రగడ్డలు ఉన్నాయి కదా, ఆ ఎర్రగడ్డలు తరిగి పెట్టుకుని వేసేస్తామండి. ఒక నాలుగు ఎర్రగడ్డలు, ఒక అర్ధ కేజీ బియ్యానికి నాలుగు ఎర్రగడ్డలండి. బాగా కలుపుకొని చూడండి, ఎర్రగడ్డలు ఇట్లా వేగేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. బాగా తొందరగా ఎర్రగడ్డలు అనేది ఏగుతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము ఎర్రగడ్డలకి. చూడండి, ఊరికే తొందరగా ఏగుతుంది అండి. ఇప్పుడు మనము ఇట్లా ఏగేటప్పుడే మనం ఈడ ఇవన్నీ కలుపుకుందామండి. చూడండి, పనసకాయలో అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి, ఒక కాలు ఒకటి కాలు స్పూను, మిరప్పొడి ఒక స్పూను, పసుపు పొడి ఒక చిన్న స్పూను, ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు, పెరుగు ఒక మూడు స్పూన్లు వేసుకుందామండి పెరుగు. ఇవన్నీ కలిపేసేయాల. ఏమండి, మనం అన్ని మసాలా అంతా వేసి కడు కలుపుకున్నాక సాల్ట్ ఒక స్పూన్ వేసి కలుపుకోవాలా. మళ్ళీ అన్నానికి సరిపడా ఒకటే పారి వేసి కలుపుకున్నామండి. అన్నీ ఇట్లా కలిపి పెట్టుకోవాలా. మనం మటన్ ముక్కలు ఉన్నట్టున్నాయి చూడండి, ఇవి పనసకాయ ఇట్లా చూసినారా, ఇట్లా కలిపి బాగా ఒక ఇరవై నిమిషాలు నాననిచ్చి మళ్ళీ రైస్లు వేసుకోవాలండి.
చూడండి, మటన్ ముక్కలు ఉన్నట్టుండయి, మటన్ కంటే బాగుంటుంది. ఏమండి చూడండి, ఎర్రగడ్డలు ఇట్లా వేగాలండి బాగా. చూడండి, ఇట్లా బాగా దోర దోరగా వేగినప్పుడు మళ్ళీ కొద్దిగా అల్లం పేస్ట్ వేసి వేయించుకుందాం. మనం మ్యాగ్నేట్ చేసిన దాంట్లో వేసి ఉన్నాం కాబట్టి ఇది ఎర్రగా వేగాల. బియ్యం చూడండి కడిగి పెట్టుకున్నాను, ఒక నాలుగు గ్లాసులు బియ్యం అండి. కడిగి నీట్గా మనం నాలుగు గ్లాసులకి నా ఎనిమిది గ్లాసులు నీళ్ళు వేసి నానబెట్టి పెట్టినానండి. ఇది ఎర్రగడ్డలు బాగా ఎర్రగా అయినాక ఈ ముక్కలు ఎత్తి మనం దాంట్లో పెట్టుకుందాం. ఏమండి జీడిపప్పులు వేసుకుందామండి, దీంట్లోనే ఏగుతాయి కదా చూడండి. ఇట్లా వేయించుకున్నామంటే బాగా మంచి రంగు వస్తుంది అండి జీడిపప్పు. దీంట్లోనే వేసి వేయించుకున్నామంటే ఒక స్పూను అల్లం పేస్ట్ వేస్తాం.
ఓన్లీ అల్లమా? అల్లం వెల్లుల్లా?
అల్లము తెల్లగడ్డలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం, ఓన్లీ అల్లం కాదు. ఇట్లా ఏగుతూ ఉంది కదా, ఏగేటప్పుడే ముక్కలు ముక్కలు మనం కలిపి పెట్టుకున్నాం చూడు, ఆ ముక్కలు వేసుకున్నాము చూడు, మంచిగా బాగా నానింది అనమాట. చూసినావా, మసాలా అంతా వేసినాము. కుక్కర్ లేని వాళ్ళు డేక్షాలో కూడా పెట్టుకోవచ్చండి. మనం ఇదే ఏ కుక్కరే ఉండాలని లేదు, డేక్షాలో కూడా చేసుకోవచ్చు మనం. చూడండి ఇట్లా బాగా ముక్కలు. ఇప్పుడు కొత్తిమీర తరిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇట్లా వేసుకోవాలి. ఆయిల్లోనే వేయాలని లేదండి, కొత్తిమీర పుదీనా ఇట్లా కూడా వేసుకోవచ్చు. అన్నీ కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చాలండి. మళ్ళీ బియ్యం వేస్తా. ఏమండి ఇప్పుడు మూత తీసి చూస్తాము. ఇప్పుడు బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం టమాటాలు ముక్కలు ముక్కలు తరుక్కోలేదండి, అది తొక్కు మందంగా ఉంది అనేసి ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకున్నాం. ఒక మూడు టమాటాలు కొద్దిగా నీళ్ళు వేసి ఉడికిచ్చి తోలు తీసేసి పేస్ట్ చేసుకున్నానండి. బాగుంటుంది, నీట్గా ఉంటుంది. చూడండి ఇట్లా కలుపుకోవాలి. మటన్ మటన్ ముక్కలు ఉన్నట్టుండదు చూడండి. బాగా బాగా ఉడికిన తర్వాత మనం బియ్యం వేసుకుందాం. మూత వేసి ఒక ఐదు నిమిషాలు మూత వేసుకొని మళ్ళీ తీసి బియ్యం వేస్తానండి. ఏమండి, మూత తీసి చూస్తాం. చూడు చూడండి ముక్కలు ఎంత బాగా ఉడుకుతాండయ్యా. ఇప్పుడు మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదండి, బియ్యం పోసేసి ఒక మూడు విజిల్లు రానిచ్చే దించేస్తామండి. ఇప్పుడు బియ్యం కడిగి పోసి పెట్టేసిందా, ఇప్పుడు వేసుకుందాం. ఒకటికి రెండండి. మనం పోసేసి బాగా కలబెట్టి ఉప్పు సరిపోయిందా లేదని చూసుకొని మూత వేస్తామండి. ఒక మూడు విజిల్ల తర్వాత తీసి చూపిస్తాను. ఏమండి, ఉప్పు సాలకొచ్చింది. ఇప్పుడు కల్లుప్పు వేసి కలబెట్టి చూసుకొని మనం మూత పెడదామండి. ఉప్పు చాలకపోతే మళ్ళీ అంటే రుచి అనేది ఉండదండి. అందుకోసం మనం ఉప్పు చూసుకొని మూత వేసుకోవాలి. మూడు విజిల్లు రానిచ్చి మనం ఆఫ్ చేయాలి. చూడండి, మటన్ ముక్కలు ఉన్నట్టుండదు. ఉప్పు చూస్తాం, సరిపోయిందండి. ఏమండి, ఇప్పుడు కుక్కర్ విజిల్ ఒక రెండు వచ్చింది. ఇంకొక విజిల్ వస్తానే మనం ఆపేసి మళ్ళీ వెయిట్ ఉన్నాక తీసి చూపిస్తాను. చూడండి, విజిల్ ఇంకొకటి వచ్చినాక ఆపేస్తామండి. నాలుగు విజిల్ వస్తే బాగా పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఆపేసిన. ఏమండి, మనం ఇందాక బిర్యానీ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత మూత తీసి చూస్తాం. చూడండి ఎట్లా ఉడికింది ముక్కలు. మన మటన్ ముక్కలు ఎట్లా పైకి వస్తాయో అలా వస్తాయండి. ఇప్పుడు మనం కలబెట్టి తీస్తాం. ఇట్లా చూడండి, కొద్దిగా టేస్ట్ చేస్తామండి చూసి. చూడండి, పీసులు పీసులుగా బాగా ముక్కలు బాగుండయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. గిన్నెలోకి తీస్తాండా చూడండి, బాగా ఉడికింది ముక్కలు బాగా పైన అన్నీ తే. ఏమండి, ఇప్పుడు చూడండి పనసకాయ బిరియాని ఎంత బాగా టేస్ట్గా ఉంది. చూడు నాయన ఎట్లుందో చెప్పు, ఎట్లుంది ఉప్పు కారం
సూపర్ ఉంది.
బాగుందా? చూ బాగా ముక్కలు చూడండి ఎంత బాగా చూడు, బాగుందా?
కాయ కూడా బాగా ఉడికింది. సూపర్.
చూసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.